హలో, ఆ రాజు ఉన్నావా ఇంటికాడనే? వస్తాన్నావా పొలంకెళ్ళి?
ఆ, వస్తా లత.
గదే మరి ఇక్కడ నేను మంట చేద్దామని అన్నీ తీసుకొచ్చిన, అలా మా ఆయన వస్తే కుదరదిగా.
సరే లత, నువ్వు స్టార్ట్ చేయి, నేను వస్తానా.
ఆ సరే మరి జల్దిరా.
సరే సరే.
రాజు వచ్చే వరకు వంట స్టార్ట్ చేద్దాం, ఇంకా వస్తలేడు.
హాయ్ లత.
అయ్యో గింతసేపు ఏం చేసినావు రాజు?
ఏం లేదు, కళ్ళు తీసుకొచ్చుకుందామని వేనా, అందుకే లేట్ అయింది.
ఇప్పుడు గా కళ్ళెందుకు రాజు?
అరే నువ్వు నా కోసం వంట చేస్తాను, చేపల కూర కళ్ళు వేసుకొని తింటాంటే, కళ్ళు తాగుతాంటే మస్తుంటుంది లత, నీకు తెలియదు. నీకు కూడా పోస్తా తాగు.
హేచి రాజు, నేను అది దాగను.
తాగితే తెలుస్తుంది ఎంత మంచిగా ఉంటుందో.
ఏ అద్దు రాజు, గవన్నేం పెట్టకు నువ్వు అని.
సరే కానీ నేను తాగుతా కానీ అయిపోయిందా కర్రీ అయిందా?
నువ్వు కళ్ళు తాగినాక ఏం చేస్తావో ఏమో, నాకు భయం అవుతుంది. ఆ కళ్ళు ఎందుకు తెచ్చుకున్నావు? సప్పుడే కన్నం తినిపోక.
అరే పిచ్చిదానా, నేనేం చేస్తానే,
ఆ అయినట్టే ఇక అవుతాంది, దగ్గర పడ్డట్టే కూర.
కొంచెం తాగులత, మంచిగుంది, తీయగానే ఉంది.
అద్దు రాజు ప్లీజ్.
అరే తాగే, మంచిగుందంటే నువ్వు
అద్దు రాజు, ఎవరిని చూస్తే పెద్ద కథ అవుతుంది, నువ్వు సప్పుడే కన్నం తినిపో.
నువ్వు ఒక పీసు ప్లేట్లు వెయ్యి. అబ్బా ముక్క తినుకుంటా కళ్ళు తాగుతుంటే ఎంత సూపర్ ఉందో.
అబ్బో వీడు అంతకుముందు కళ్ళు తాగినప్పుడు ఘోరం చేసేటోడు, ఇప్పుడు కూడా అట్లనే చేస్తాడు అయింది.
చెప్పు లత, ఇంకా మరి?
నువ్వు కళ్ళు ఎందుకు తాగుతున్నావు రాజు?
అరే నువ్వు చేపల కూర వండుతున్నావు, మంచిగా తాగబుద్ధి అవుతుంది, తాగుతున్నా, తెచ్చుకున్నా. ఇప్పుడు ఏమైంది కళ్ళు తాగితే నిన్నేమన్నా అంటానా నేను?
ఏ అట్లేం లేదు కానీ ఎందుకు తాగుడని. ఆటిలు తాగినవు ఇక జాలదా రాజు? అది అటు వారబోయి.
హే నేను తాగుతనే, నా ఇష్టం, నీకేం నొప్పి అవుతుంది చెప్పే.
అబ్బో వీడెట్లనో మాట్లాడతాడు కదా. సరే సరే ఇక అన్నం వేస్తా తిను.
ఇప్పుడెందుకే అన్నం, ఇప్పుడు అద్దు.
అరే ఈడ ఎంతసేపు ఉంటావు మరి? అయ్యో కూర అయింది, అన్నం తీసుకొచ్చినా చక్కగా తిని పో.
ఏ పోదాం తీయే.
ఓర్ని గట్ల మాట్లాడుతున్నావేంది?
నేనేమంటున్నానే,
సరే గాని అన్నం వేస్తా తిను.
నాకు అన్నమద్దు ఏమద్దు,
మరి ఏం కావాలి?
నాకు నువ్వే కావాలి. నిన్నింత పిచ్చిగా ప్రేమిస్తుంటే నా ప్రేమ నీకు అర్థమైతలేదానే?
ఓరు పిచ్చోడా, తాగినాక అసలు నువ్వేం మాట్లాడుతున్నావురా?
అరే మొగోడు తాగుతూనే నిజాలు మాట్లాడతాడే, ఎందుకే నన్ను ఇట్లా గోస పుచ్చుకుంటున్నావు?
ఏ రాజు, నాకు కోపం తెప్పియకు చెప్తున్నా.
అరే నేనేమంటున్నానే?
నువ్వు అంత విచిత్రంగా మాట్లాడుతున్నావు. ఒక డబ్బా కళ్ళు తాగంగానే అంత వేరే అయినవేంది?
అరే తాగినోడెప్పుడు షెడ్డోడు కాదే, నా మనసులో ఎంత బాధ ఉన్నదో నీకేం తెలుసే?
ఏం బాధ ఉన్నది? ఏమైంది నీకు?
నీకు.